హలో అండి. నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారులపై కేశినేని నాని చేసినటువంటి పసలేని ఆరోపణల గురించి నేను మీతో మాట్లాడదాం అనుకుంటున్నానండి. ఆయన చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని విమర్శిస్తూ చేసిన ఆరోపణలో ఒకటి ఏంటంటే, నా దగ్గర డబ్బులు లేకపోవటం వలన ఈ రోజు నన్ను బయటికి పంపించేశారు అని చెప్పడం జరిగిందండి. అయితే అసలు విషయం ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ కేశినేని నానిని తెలుగుదేశం పార్టీ నుంచి బయటికి పంపించలేదు. కేశినేని నాని గారే పార్టీకి రిజైన్ చేసి బయటికి వెళ్ళిపోవడం జరిగింది. ఇది అందరం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. మరొక విషయం ఏంటంటే, నిజంగానే కేశినేని నాని గారు చెప్పినట్టు చంద్రబాబు నాయుడు గారు కేశినేని నాని దగ్గర డబ్బులు లేవు కాబట్టి బయటికి పంపించేశారు అని నమ్మాలి అంటే, రెండు వేల పన్నెండులో పార్టీలో జాయిన్ అయిన కేశినేని నానికి రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో వరుసగా రెండుసార్లు విజయవాడ పార్లమెంటు సీట్ ఇచ్చినప్పుడు కేశినేని నాని ఎన్ని వందల కోట్ల రూపాయలు తెలుగుదేశానికి కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ ఇచ్చారు అనేది ఆధారాలతో కనుక చూపించగలిగితే ఈరోజు కేశినేని నాని చెప్పిన మాట ఆంధ్ర రాష్ట్ర ప్రజలే కాదు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా నమ్ముతారు అనే విషయాన్ని నేను ఇక్కడ చెప్పాలనుకుంటున్నాను. ఇంకొక విషయం, నేను పార్టీలో జాయిన్ అయిన తర్వాత నా వ్యాపారాల్లో నష్టపోయాను, నేను పూర్తిగా దివాళా తీసేశాను, అంత డబ్బులన్నీ పార్టీకే పెట్టాను అంటున్నారు కదా. ఆయన తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వక ముందు ఆయన ఆస్తి ఎన్ని వందల వేల కోట్ల రూపాయలు, అన్ని వందల వేల కోట్ల రూపాయల్ని గత పన్నెండేళ్లుగా చంద్రబాబు నాయుడు గారి ఖర్చు పెట్టాడా, తెలుగుదేశం పార్టీ ఖర్చు పెట్టాడా, ఏ నాయకుడు ఖర్చు పెట్టాడు అనేది కనుక ఆయన కనుక చూపించగలిగితే ప్రజలందరూ విశ్వసిస్తారు అని ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాలండి. మరీ ముఖ్యంగా ఏం చెప్పింది ఏంటంటే, చంద్రబాబు నాయుడు లోకేష్ పార్టీ అభ్యర్థిత్వాన్ని అమ్ముకుంటారు, ఎట్లాగో వచ్చే ఎన్నికల్లో గెలవరు కాబట్టి, ఇక్కడ వాళ్ళకి సొంత ఇల్లు లేదు కాబట్టి వచ్చే ఎన్నికలు అయిపోయిన తర్వాత ఈ క్యాండిడేట్లు ఇచ్చిన డబ్బులతో వాళ్ళు పక్క రాష్ట్రం అంటే వాళ్ళ రాష్ట్రంకి వెళ్ళిపోతారు అని వ్యంగ్యంగా విమర్శించడం జరిగింది. ఈ మొత్తంలో కనుక చూసుకుంటే ఎంత దివాళా కోరుతనంలో ఉన్నాడు కేశినేని నాని అర్థమవుతుంది. ఎందుకనంటే రెండు వేల పంతొమ్మిదికి ముందు జగన్మోహన్ రెడ్డి గారికి ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ నివాసం ఉండటానికి ఇల్లుందో కేశినేని నానికి తెలియదా? అదేవిధంగా పార్టీలో ఎవరైనా జాయిన్ అవ్వాలంటే ఈరోజు తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు గారిని కలవాలంటే హైదరాబాద్ వెళ్ళి కలుస్తున్నారు అని చెప్పారు కదా. ఏ నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని హైదరాబాద్ వెళ్ళి కలిసి పార్టీలో జాయిన్ అయ్యారో కేశినేని నాని చెప్పగలరా? కానీ రెండు వేల పంతొమ్మిదికి ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వాలంటే లోటస్ పాండుకు కానీ, అంతకుముందు చెంచల్కి కూడా జైలుకు కానీ వెళ్ళి కలిసినటువంటి వందల మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మనం చెప్పగలం. మరి ఈ విధంగా చూసుకుంటే ఇంతటి దివాళా కోరుతనమైన స్టేట్మెంట్లు కేశినేని నాని ఎందుకు ఇస్తున్నాడు అంటే ఖచ్చితంగా ఇది ఒక దుర్బుద్ధితో కూడినటువంటి రాజకీయం అని మాత్రమే మనం చెప్పుకోవాలండి. ఇంకో మాట ఏమన్నాడంటే ఈయన, జగన్మోహన్ రెడ్డి గారు ఈయన నేను తిరువూరు ఎమ్మెల్యే క్యాండిడేట్, ఇప్పుడు చేసిన ఎమ్మెల్యే క్యాండిడేట్ని ప్రజాసేవ చేయటంలో మీరే అసలు నిష్ణాతులు, మీ తర్వాత ఎవరైనా మీలాంటి వాళ్ళు నా పార్టీలో కావాలి అని జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళని తీసుకోవడం జరిగిందంట. అయితే జగన్మోహన్ రెడ్డి గారికి తన పార్టీలో విజయవాడ పార్లమెంటు పరిధిలో కేశినేని నాని కంటే కూడా ఎక్కువగా ప్రజాసేవ చేయగల నాయకుడు దొరకలేదా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ప్రజాసేవ చేసే నాయకులే లేరా అనేది ఇక్కడ ప్రతివాడికి ఈ రోజు వస్తున్నటువంటి ప్రశ్న. అదేవిధంగా నూట ముప్పై నాలుగు సార్లు జగన్మోహన్ రెడ్డి మీకోసం బటన్ నొక్కాడు, మీరు రెండు సార్లు ఎమ్మెల్యేకి ఒకసారి ఎంపీకి ఒకసారి నొక్కలేరా అని అడగటం జరిగిందండి. ఎందుకు నూట ఇరవై నూట ఇరవై నాలుగు సార్లు నూట ముప్పై నాలుగు సార్లు జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కారు అని ఆలోచిస్తే పథకాలకు బటన్ నొక్కారు అంట. అయితే కేవలం నూట ఇరవై నాలుగు సార్లు ఎందుకు నొక్కారు? ప్రతి వ్యక్తికి ఒకసారి బటన్ నొక్కితే లక్షల సార్లు నొక్కి గిన్నిస్ బుక్ లో స్థానం సంపాదించేవాళ్ళు కదా. కేవలం బటన్ నొక్కి ప్రజలకు డబ్బులు వెళితే మాత్రమే ప్రజలు ఓట్లేయాలి అనేది కనుక కేశినేని చెప్పదలుచుకుంటే, తాను రతన్ టాటా స్థాయి, నాది టాటా స్థాయి, నేను చిన్నవాడిని కాదు అంటే కనుక ప్రజలందరూ ఏమనుకుంటారంటే మీరు చాలా నిజాయితీగా ఉంటారు, లంచాలు ఇవ్వరు, లంచాలు తీసుకోరు, లంచాలు ప్రోత్సహించరు అని అనుకుంటారు. ఈ రోజున మీరు చెప్తుంది ఏంటంటే ప్రజలకి మీకు జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కి డబ్బులు వేశారు కాబట్టి మీరు కూడా బటన్ నొక్కి ఓట్లు వేయండి అంటే క్విట్ ప్రోకో చేయండి అని ప్రజలకి చెప్తున్నారు అంటే మీది రతన్ టాటా స్థాయా లేదా అధమ స్థాయా అనేది మీరే నిర్ణయించుకోవాలి.